మీలో చాలామంది ఈ మాటలు విని ఉంటారు. ఆత్మ శాశ్వతం. ఆత్మ అనేది శుద్ధమైన శక్తి. మన శరీరం కేవలం ఒక ఆలయం మాత్రమే. మనం శరీరం కాదు, మనం ఆత్మ. ఈ జ్ఞానం ఇప్పుడు అనేకులకు తెలుసు. కాని ఒక్కసారైనా మీ హృదయంలో ఈ ప్రశ్న మెదిలిందా? భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. అంటే ఆత్మను శస్త్రాలు ఛేదించలేవు, అగ్ని దహించలేదు, నీరు తడపలేదు, గాలి ఆర్పలేదు. ఆత్మ శాశ్వతం, అవినాశి, దైవసత్యం. ఈ సత్యం గురించి ఇప్పుడు చాలామంది తెలుసుకున్నారు. కాని ఈ ఆత్మ ఎలా సృష్టించబడింది? దాని రూపకల్పన ఎలా జరిగింది? దానిలోని శక్తులు ఎలా పనిచేస్తాయి? ఈ ఆత్మలు అన్నీ భగవంతుడి నుండే వచ్చాయి కదా? అయితే అన్ని ఆత్మలు ఒకేలా ఎందుకుండవు? ఒకరు ప్రేమతో నిండి ఉంటే మరొకరు అహంకారంతో ఎందుకు నిండిపోతారు? ఒక ఆత్మ శాంతిని కోరుకుంటే మరొక ఆత్మ పోరాటాన్ని ఎందుకు ఎంచుకుంటుంది? ఈ రహస్యం ఏమిటి? ఎవరు ఈ ఆత్మను రూపొందించారు? ఎందుకు ఇలా రూపొందించారు? వేదాలు ఒక అద్భుతమైన సత్యాన్ని వెల్లడిస్తున్నాయి. ఆత్మ కేవలం ఒక చిన్న చైతన్య స్ఫులింగం కాదు, అది బ్రహ్మాండాన్ని మించిన అద్భుత నిర్మాణం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది ఆత్మ యొక్క రహస్య రూపకల్పనను. దానిని ఎవరు సృష్టించారు? దానిలో ఏ శక్తులు దాగి ఉన్నాయి? ఒక ఆత్మ ఒక వ్యక్తిగా ఎలా రూపొందుతుంది? ఎందుకు ప్రతి ఆత్మ వేరువేరు లక్షణాలతో వెలుగొందుతుంది? ఇప్పటివరకు మీరు ఆత్మ గురించి విన్నది జ్ఞానంలో ఒక భాగం మాత్రమే. కాని ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది ఇంతవరకు ఎవరూ వెల్లడించని ఆత్మ యొక్క రహస్య డిజైన్. ఈ జ్ఞానం మీ జీవితంపై కొత్త వెలుగును నింపగలదు. మీ జీవితాన్ని సరైన దిశలో మళ్లీ రూపొందించే శక్తిని అందించగలదు. అందుకే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ జీవితంలో ఒక కొత్త ప్రకాశాన్ని వెలిగించే ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఈ ప్రయాణంలోకి అడుగుపెట్టే ముందు మీ సపోర్ట్గా ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరియు ఒక చిన్న విన్నపం, మా ఛానల్ను చాలామంది చూస్తున్నారు, కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండా వీక్షిస్తున్నారు. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్లో ఉంచండి. మీ లైక్, కామెంట్, సబ్స్క్రిప్షన్ మాకు మరిన్ని ఆసక్తికరమైన వీడియోలను అందించే శక్తినిస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సంగీతం. ఒక నీడను చూస్తే దానికి ఒక ఆకృతి కనిపిస్తుంది. ఒక శరీరాన్ని చూస్తే మాంసం, నరాలు, చర్మం కనిపిస్తాయి. కాని ఆత్మను చూస్తే ఆత్మ కనిపించదు, పట్టుకోలేము. అయినా అది అన్నింటికంటే శక్తివంతమైన నిర్మాణం. ఆత్మ కేవలం ఒక చిన్న స్ఫులింగం కాదు, అది బ్రహ్మాండాన్ని మించిన అద్భుత సృష్టి. ఇది జ్ఞానం, శక్తి, చైతన్యం కలిసిన మహోన్నత కలయిక. మన శరీరంలో స్థూల శక్తి ఉంది, మన మెదడులో సూక్ష్మ జ్ఞానం ఉంది. కాని ఈ రెండింటినీ నడిపించే మూలశక్తి ఆత్మలో దాగి ఉంది.
మీరు తీసుకునే నిర్ణయాలు ఎక్కడి నుండి వస్తాయి? మీ భావోద్వేగాలు, మీ ధైర్యం, మీ పరిమితులు, ఇవన్నీ ఆత్మలోని మూడు బీజాల నుండి ఉద్భవిస్తాయి. సంకల్ప బీజం, జ్ఞానబీజం, స్మృతి బీజం. ఈ మూడు బీజాలు కలిసి మీ ఈ జన్మ లక్ష్యాన్ని రూపొందిస్తాయి. అవి ఎవరికీ కనిపించవు, కానీ ప్రతి ఆత్మలో దాగి ఉంటాయి. మీరు నిర్ణయాలు, మీ కోరికలు, మీ కలలు, మీ ఆలోచనలు, ఇవన్నీ ఆ బీజాలు మొలకెత్తిన ఫలితాలే. మీ శరీరం కేవలం మాంసం కాదు, అది ఆత్మ నిర్మించిన పవిత్ర ఆలయం. మీరు ఎవరో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు లోపలికి చూస్తే మీరు ఎవరో మీకే స్పష్టమవుతుంది. ఎందుకంటే ఆత్మ ఎప్పుడూ వెలుగులో ఉంటుంది. ఇది మీ జీవిత ప్రయాణంలో తొలి అడుగు. అంతర్లేని జ్ఞానానికి ఇదే మొదటి మెట్టు. కాని ఒక ప్రశ్న, ఆత్మలన్నీ భగవంతుడి నుండే వచ్చాయి కదా, అయితే అవి వేరువేరు గుణాలతో ఎందుకు కనిపిస్తాయి? ఒకరికి సంగీతం పట్ల మక్కువ, మరొకరికి జంతువుల పట్ల ప్రేమ, ఇంకొకరికి శాంతియుత జీవితం కావాలని కోరిక. ఈ వైవిధ్యం ఎందుకు? ఎవరూ నేర్పనప్పటికీ మన లోపలి నుండి ఈ ఆసక్తులు ఎలా ఉద్భవిస్తాయి? సమాధానం ఆత్మలోనే దాగి ఉంది. ప్రతి ఆత్మలో ఒక జ్ఞాపకశక్తి ఉంటుంది. గత జన్మల అనుభవాలు, అభ్యాసాలు, ఆసక్తులు ఈ జన్మలో మీ లక్షణాలుగా, మీ స్వభావంగా, మీ దారిగా రూపాంతరం చెందుతాయి. ఆత్మ ఒక మ్యాప్ లాంటిది. మీరు ఈ జన్మలో ఎటు వెళ్ళాలి, ఏమి నేర్చుకోవాలి, ఏ అనుభవాలను స్వీకరించాలి అనేది ఆత్మలో ముందే ముద్రించబడి ఉంటుంది. అందుకే ప్రతి ఆత్మ ప్రత్యేకం, ప్రతి ఆత్మకు ఒక విశిష్ట దారి ఉంటుంది. ఇప్పుడు మీ మనసులో ఒక సందేహం తలెత్తవచ్చు. మన ఈ జన్మ లక్షణాలు గత జన్మల అనుభవాల ఫలితమైతే ఆ గత జన్మకు ముందు ఏముంది? ఇంకో జన్మ, ఇంకో అనుభవం. అలా వెనక్కి వెళితే ఈ అనుభవాలు మొట్టమొదటి ఎప్పుడు పుట్టాయి? వేదాలు ఈ ప్రశ్నకు స్పష్టమైన సమాధానం వెల్లడిస్తున్నాయి. ఆత్మకు ప్రారంభమే అనేదే లేదు. ఆత్మ పుట్టినది కాదు, అది పరబ్రహ్మం నుండి వెలువడిన శాశ్వత చైతన్యం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, న జాయతే మ్రియతే వా కదాచిత్. అంటే ఆత్మ పుట్టదు, చనిపోదు. ఈ సత్యాన్ని అర్థం చేసుకోవడానికి ఒక సాధారణ ఉదాహరణ. ఒక నీటి బిందువు సముద్రం నుండి ఆవిరై మేఘంగా మారి వర్షంగా భూమిపై పడుతుంది. అది జీవరాశులకు జీవనాధారమవుతుంది. ఒక ప్రయోజనాన్ని నెరవేర్చి మళ్లీ ఆవిరై సముద్రంలో కలుస్తుంది. ఈ ప్రయాణంలో ఆ బిందువుకు మొదటిసారి అనేది లేదు, ఎందుకంటే అది సముద్రం నుండి వచ్చింది. సముద్రానికి ప్రారంభం లేదు. అలాగే ఆత్మ పరబ్రహ్మం నుండి వెలువడింది. ఈ బ్రహ్మాండంలో అనంత శక్తిగల పరబ్రహ్మం నుండే ఆత్మలు ఉద్భవించాయి. ఆత్మ ఒక వర్షపు బిందువులా భూమిపై జన్మిస్తుంది, అనుభవాలను స్వీకరిస్తుంది, మరణిస్తుంది, మళ్లీ జన్మిస్తుంది. ఈ చక్రం శాశ్వతం. ఆత్మకు మొదటి జన్మ అనేది లేదు, ఎందుకంటే అది ఎప్పటినుండో ఉంది. మన అనుభవాలకు మొదటి దశ అనేది లేదు, ఎందుకంటే ఆత్మ పరబ్రహ్మంలో శాశ్వతం. ఇప్పుడు అసలైన ప్రశ్న, ఈ ఆత్మను ఎవరు రూపొందించారు?
ఇది యాదృచ్ఛికంగా జన్మించిందా, లేక ఒక శక్తివంతమైన తత్వం దీన్ని సృష్టించిందా? వేదాలు చెబుతాయి, ఆత్మకు రూపాన్నిచ్చింది పరాశక్తి తత్వం. ఆత్మలో జ్ఞానాన్ని నాటింది ఆది పరాశక్తి. సంకల్పశక్తిని, స్మృతిశక్తిని ఆమె ఇచ్చింది. పరబ్రహ్మం ఆత్మకు మూలమైతే ఆ మూలాన్ని జీవన రూపంగా మలిచింది పరాశక్తి. ఆత్మ ఒక చైతన్య దీపమైతే ఆ దీపాన్ని వెలిగించిన నెయ్యి పరాశక్తి. ఒక దీపం వెలగాలంటే నెయ్యి, వత్తి, అగ్ని అవసరం. అలాగే ఆత్మ వెలగడానికి జ్ఞానశక్తి, సంకల్పశక్తి, స్మృతిశక్తి అవసరం. ఈ మూడింటినీ ఏర్పాటు చేసింది పరాశక్తి తత్వం. అందుకే ఆత్మ స్వయం సంభూతం, స్వయంగా వెలిగింది, కాని వెలిగేలా చేసింది ఆది పరాశక్తి. ఆత్మలో ఐదు అంతర్గత శక్తులు దాగి ఉన్నాయి. ఈ శక్తులు కనిపించవు, కాని మన జీవితం వీటిపైనే ఆధారపడి ఉంటుంది. ఒకటి, చైతన్యశక్తి. ఇది ప్రాణం కాదు, ఊపిరి కాదు. ఇది నేను ఉన్నాను అనే బోధనకు మూలం. ఇది లేకుంటే మన శరీరం జీవిస్తున్నా మనలో మనం ఉండము. రెండు, సంకల్పశక్తి. ఇది మన నిర్ణయాల వెనుక ఉంటుంది. ఆత్మ దారిని ఎంచుకునే శక్తి ఇదే. ఇది పునర్జన్మలకు కారణం. మూడు, స్మృతిశక్తి. గత జన్మల జ్ఞానం ఇందులో నిలవుంటుంది. మనకు తెలియకపోయినా అది లోపల పనిచేస్తూనే ఉంటుంది. నాలుగు, ఆకర్షణ శక్తి. ఆత్మ ఎటు చూస్తుందో మన జీవితంలో అదే వస్తుంది. అందుకే మన ఆసక్తులు, ఇష్టాలు ప్రత్యేకంగా ఉంటాయి. ఐదు, అభిమానం లేదా విరక్తి శక్తి. ఇది మనం భోగవృత్తిలో నడుస్తామా, త్యాగమార్గంలో నడుస్తామా అనేది నిర్ణయిస్తుంది. ఈ ఐదు శక్తుల సమ్మేళనం మీ వ్యక్తిత్వాన్ని రూపొందిస్తుంది. ఇదే మీ జీవితం, ఇదే మీ పునర్జన్మలకు కారణం. మీరు బయట చూస్తే శరీరం కనిపిస్తుంది, కాని మీ లోపల ఒక అద్భుతమైన ఆత్మ ఉంది. అది బాహ్యంగా కనిపించదు, కాని లోపల ఎప్పుడూ ఒక ప్రశ్నను లేవనెత్తుతుంది. నేను ఎవరు? ఈ ఆత్మ ఒక రహస్య మిషన్తో జన్మించింది. ఆ మిషన్ను గుర్తించకపోతే మీరు ఎవరో మరచిపోయి జీవించాల్సి వస్తుంది. మీరు అనుకుంటూ ఉంటారు, నాకు ఈ బాధలు ఎందుకు, నా జీవితం ఇలా ఎందుకు ఉంది అని. కాని మీరు చేసిన ప్రతి పని, మీకు కలిగిన ప్రతి అనుభవం, మీరు ఎదుర్కొన్న ప్రతి పరిస్థితి ఇవేవీ యాదృచ్ఛికం కాదు. మీ ఆత్మ డిజైన్లో ఇవన్నీ ముందే ప్రోగ్రాం చేయబడ్డాయి. మీ బాధలు, సంతోషాలు ఇవన్నీ ఆత్మ ఎంచుకున్న అనుభవాలు. ఆత్మకు బాధ, సంతోషం ఒకటే, అవి కేవలం అనుభవాలు మాత్రమే. మీరు ఎన్ని పుస్తకాలు చదివినా ఆత్మను అర్థం చేసుకోకపోతే మీ ప్రయాణం అర్ధరహితంగా మారుతుంది. మీ ఆత్మలో దాగి ఉన్న శక్తిని గుర్తించండి. మీ నిజమైన బలాన్ని చూడండి. మీ తప్పిదాలను గమనించండి. అక్కడి నుండే మీ జీవితంలో మార్పు మొదలవుతుంది. మీ ఆత్మను రూపొందించింది పరాశక్తి తత్వం. ఆ శక్తిని గుర్తించగలిగితే మీరు మీ జీవితాన్ని కొత్తగా రూపొందించగలరు. బాధలో ఉన్నారా? మీ ఆత్మ మీకు సంకేతమిస్తోంది, ఇప్పుడు మార్పు కావాలి అని. ప్రశ్నల్లో ఉన్నారా? మీ ఆత్మ చెబుతోంది, నిజమైన జ్ఞానం కావాలి అని.
ఈ శక్తిని గ్రహించాలంటే బయట చూడకండి, లోపలికి చూడండి. బయటి ప్రపంచంలో అలసిపోయారు. ఇప్పుడు మీ లోపల ఒక సరికొత్త లోకం ఉంది. అక్కడ మీ ఆత్మ ఉంది. అక్కడ పరాశక్తి తత్వం ఉంది. ఈ శక్తిని అనుభవించాలంటే ఒకే ఒక్క మార్గం, ధ్యానం. శబ్దం నుండి మౌనానికి, బయట నుండి లోపలికి, మనస్సు నుండి ఆత్మవైపుకి. ధ్యానం ఒక తలుపును తెరుస్తుంది. ఆ తలుపు తెరిచినప్పుడు మీరు ఎవరో మీకే స్పష్టంగా అర్థమవుతుంది. మీ జీవితం ఎందుకు ఇలా ఉందో, ఎలా మార్చుకోవాలో మీ లోపల నుండే సమాధానం వస్తుంది. కాబట్టి ప్రతిరోజు ధ్యానం చేయండి. మీ లోపలి శక్తితో సంభాషించండి. అది మీకు సంపూర్ణ జీవితాన్ని అందిస్తుంది. ఓ స్నేహితులారా, ఈ రహస్యం మీకు మాత్రమే కాదు, అందరికీ తెలిస్తే వారి జీవితాలు కూడా మారవచ్చు. ఈ సందేశం ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆల్లో ఉంచండి. మరో ఆసక్తికర వీడియోతో త్వరలో కలుద్దాం. చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి.